ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. గుడికి భూమి ఫస్ట్గా వెళ్తుంది. ఇక గగన్ పేరిట అభిషేకం చేయిస్తుంది. ఆ తర్వాత కాసేపు అయ్యాక ఇటు గగన్ కూడా గుడికి వస్తాడనమాట. ఇక గుడిలో గగన్ ఎక్కడున్నాడా అని చెప్పి ఇటు భూమి వెతుకుతూ ఉంటుంది. ఇటు భూమి కోసం గగన్ కూడా వెతుకుతూ ఉంటాడు. మొత్తానికి భూమి ఫస్ట్ గగన్ దగ్గరికి వస్తుంది. ఇక గగన్ భూమి ఒకరినొకరు చూసుకుంటారు. ఇక భూమి చెప్తుంది గగన్కి, గుడిలో మీ పేరిట అభిషేకం చేయించాను అని చెప్పి గగన్ నుదుటిన కుంకుమ పెడుతుంది. తర్వాత గగన్ ఇంకేంటి ఇంకేంటి అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి మీరే చెప్పాలి, గుడికి రమ్మన్నది మీరు, చెప్పాల్సింది మీరు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ అంటాడు, సరే చెప్తా కానీ అటు తిరుగు అని చెప్పి అనగానే ఆహా నా మొహం చూస్తూనే చెప్పాలి అని చెప్పి భూమి అంటుంది. కష్టం భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇష్టం అని చెప్పి అంటుంది భూమి. అప్పుడు గగన్ చెప్తాడు, ప్రాణానికి ప్రాణం అడ్డు వేసి నువ్వు నన్ను కాపాడావు, జీవితాంతం రుణపడిపోతానన్న ఫీలింగ్ కలిగింది మొదలైంది నాలో. ఆ ఫీలింగ్ పేరు ఇష్టం కాదు భూమి, ప్రేమ అని చెప్పి అంటాడు. ఇక ఇటుపక్క గగన్ కళ్ళల్లో నీళ్లు, ఇటు భూమి కళ్ళల్లో నీళ్లు. I love you భూమి అని చెప్పి గగన్ చెప్పేస్తాడు. ఇక భూమి కళ్ళలో సంతోషం, పట్టరాని సంతోషం. ఇక భూమి వెనక్కి తిరుగుతుంది, సంతోషంతోని ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇటు గగన్ అడుగుతాడు భూమిని, చెప్పు భూమి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. భూమి మాత్రం సంతోషంతోని పట్టరాని సంతోషంతోని నవ్వుతూ ఉంటుంది ఇటు తిరిగి. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.